హైదరాబాద్ మహబూబ్ నగర్ జిల్లా మద్దిగట్ల గ్రామానికి చెందిన లక్ష్మి అనే 55 ఏళ్ల మహిళ మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధి హస్తినాపురం జెడ్పీ రోడ్డులో ఉన్న బ్యాంకు కొడుకు కోడలతో కలిసి వచ్చారు. తిరిగి వెళ్తున్న సమయంలో లక్ష్మి తెలిపిన మరో వ్యక్తి బైక్ పై ఎక్కింది. అప్పటికే ఆ వ్యక్తి అతని భార్య కలిసి వెళ్తుండగా నేను కూడా టీకేఆర్ కమాన్ వరకు వస్తా అని వారి బైక్ పై వచ్చింది. వెనకాల కొడుకు కోడలు మరో బైక్ పై వచ్చారు. అయితే వెనక నుంచి స్పీడ్ గా వచ్చిన టిప్పర్ ఢీకొట్టడంతో వెనకాల కూర్చున్న లక్ష్మి టిప్పర్ కింద పడి అక్కడికక్కడే మృతి చెందారు. భార్యాభర్తలు ఇద్దరు మరో పక్కన పడడంతో వారికి స్వల్ప గాయాలైనాయి. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు మీర్పేట్ పోలీసులు.
ముక్క ముక్క రోడ్డు మీద.
చూసాం, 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 చూసాం.
ఓయక్క. ఇవాళకి నాయక్క లేదు తల్లి, తల్లి, నాయక్క పోలీసుల ఎట్లా తల్లి అమ్మా, ఒకటే బిడ్డ పిచ్చిదమ్మా, అమాయకురాలు బిడ్డ అమ్మా.
అమ్మా.
తెచ్చినమ్మా, పాడుకోకు ఇటా ఇటా ఆపినమ్మా. టిప్పర్ అట్లా దొక్కేవాళ్ళు కడు పాప.
కాదు, నడుచుకుంటూ వస్తారా, బండి మీద పోతారా?
బండి మీద అమ్మా, బండి మీద.
నువ్వు కూడా ఉన్నావా దాంట్లో?
కూర్చుండ్రా.
ఇద్దరా?
అక్కో.
డ్రైవర్ ఎవరు?
నీ బలము
ఆహా, మీరు తోలేది ఎవరు?
అక్క, అక్క.